జగిత్యాల మున్సిపాలిటీలో రాజకీయాలు రసవత్తంగా మారాయి. కాంగ్రెస్ పార్టీలో రెండు వర్గాలు ఉండడంతో మున్సిపల్ చైర్మన్ పదవి కోసం తీవ్ర ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఇరు వర్గాల నాయకులు ఇప్పటికే తమ మద్దతుదారులతో కలిసి క్యాంపులకు వెళ్లినట్లు సమాచారం. అయితే చైర్మన్ పదవి ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ అనుచరులకు దక్కుతుందా లేక జీవన్ రెడ్డి అనుచరులకు దక్కుతుందా అనే విషయంపై ఉత్కంఠ నెలకొంది. జగిత్యాల మున్సిపాలిటీలో క్యాంపు రాజకీయాలు జోరుగా జరుగుతున్నాయి. ఎన్నికల ఫలితాలు వెలువడిన రోజే అర్ధరాత్రి సమయంలో ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ వర్గీయులు క్యాంపునకు తరలి వెళ్లారు. చైర్మన్, వైస్ చైర్మన్ స్థానాలను కైవసం చేసుకునే మ్యాజిక్ ఫిగర్ కు అవసరమైన కౌన్సిలర్లతో క్యాంపుకు వెళ్లినట్లు ప్రచారం జరుగుతోంది. జగిత్యాలలో ఎమ్మెల్యే సంజయ్ వర్గానికి చెందిన కాంగ్రెస్ బీఫాంపై పోటీ చేసి విజయం సాధించిన 16 మంది అనుచరులు, కాంగ్రెస్ రెబల్స్ గా పోటీ చేసి గెలుపొందిన ఇద్దరు అభ్యర్థులు, మాజీ మంత్రి జీవన్ రెడ్డి అనుచరుడిగా ముద్రపడ్డ ఓ కాంగ్రెస్ కౌన్సిలర్, మరో ఏడుగురు ఇతర పార్టీల అభ్యర్థులతో పాటు పలువురు ఇండిపెండెంట్లు ఈ క్యాంపులో ఉన్నట్లు సమాచారం. కాగా మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి వర్గానికి చెందిన కాంగ్రెస్ బీఫాంపై పోటీ చేసి విజయం సాధించిన ఏడుగురు, 9 మంది కాంగ్రెస్ రెబల్ విజేతలు, పలువురు స్వతంత్రులు, ఇతర పార్టీల విజేతలు కూడా క్యాంపుకు వెళ్లినట్లు చర్చ జరుగుతోంది. జగిత్యాల మున్సిపల్లో 50 వార్డు కౌన్సిలర్ స్థానాలుండగా కాంగ్రెస్ 23, బీజేపీ 6, బీఆర్ఎస్ 4, ఎంఐఎం 2, స్వతంత్రులు 15 మంది విజయం సాధించారు. స్వతంత్ర కౌన్సిలర్లో ముగ్గురు బీజేపీ రెబల్స్ కాగా 10 మంది మాజీ మంత్రి జీవన్ రెడ్డి అనుచరులు, ఇద్దరు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అనుచరులు ఉన్నారు. ఇక కాంగ్రెస్ బీఫాంపై పోటీ చేసి గెలిచిన 23 మంది అభ్యర్థుల్లో 7 మాజీ మంత్రి జీవన్ రెడ్డి వర్గీయులు, 16 మంది ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గీయులున్నారు. చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు 26 మంది కౌన్సిలర్ల మద్దతు అవసరం ఉండగా మ్యాజిక్ ఫిగర్ను ఏ పార్టీ సాధించలేకపోయింది. ఎంఐఎం గాని ఇండిపెండెంట్ల మద్దతు తీసుకుంటే కాంగ్రెస్ చైర్మన్ సీటును కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇదిలా ఉంటే జగిత్యాలలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ వర్గంలో సమిల్లవాణి శ్రీనివాస్, అడువాల జ్యోతి లక్ష్మణ్, మాజీ మంత్రి జీవన్ రెడ్డి వర్గంలో ముస్తలం లావణ్య, తోపారపు లావణ్య చైర్పర్సన్ రేస్లో ఉన్నట్టు తెలుస్తోంది. జగిత్యాలలో చైర్మన్, వైస్ చైర్మన్ పదవిని కాంగ్రెస్ చేజిక్కించుకోవడం సులభమే అయినప్పటికీ ఆయా పదవులు ఎమ్మెల్యే సంజయ్ అనుచరులకు దక్కుతుందా లేక మాజీ మంత్రి జీవన్ రెడ్డి అనుచరులకు దక్కుతుందా అన్నది చర్చనీయాంశంగా మారింది.